Welcome back to my channel Mehan jewellary collections అండి. అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చండి. సో ఈ బీడ్స్ కలెక్షన్ కోసం చాలా చాలా రిక్వెస్టెడ్ ఐటమ్ అండి. సో ఫైనల్లీ రీస్టాక్ అయిందనమాట. బట్ చాలా చాలా లిమిటెడ్ అయితే రీస్టాక్ అయింది. సో కావాలి అంటే ఫాస్ట్గా మీరు అవైలబిలిటీ చెక్ చేయించుకొని పేమెంట్ చేసేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. సో మీకు మోస్ట్లీ బిట్వీన్ ఫిఫ్టీన్ కలర్స్ అయితే అవైలబుల్ ఉందండి. సో మీకు ఓవరాల్గా లెంత్ వైజ్డ్ డెఫినెట్గా ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే ఉంటుంది. And half to one inch అయినా ఎక్స్ట్రా కూడా ఉండొచ్చు. అండ్ హుక్ వైజ్డ్ ఇలా ఉంటుంది మీకు. సో మనకి ఈ ఐటమ్ చూస్తే లుక్ బై ఎలా ఉంటుంది అంటే గ్లాస్ బీడ్ అండి. సో మనకి I ice ఏదైనా బ్రేక్ అయినా, గ్లాస్ ఏదైనా బ్రేక్ అయినా లుక్ ఉంటుంది చూసారా, అట్లా ఒక స్పెషల్ లుక్ తోటి బీడ్ అనేది డెఫినెట్గా డబల్ కలర్ రిఫ్లెక్షన్ తోటి చాలా చాలా బాగుంటుంది. మనకి వన్ షేడ్ వచ్చేటప్పటికి డెఫినెట్గా వైట్ అయితే కనిపిస్తుందండి ప్రతి కలర్లో కూడా. సో డబల్ కలర్ అన్నట్లు. సో నేను ఈచ్ ఉన్న కలర్స్ అన్నీ సింగిల్ సింగిల్గా ఇలా క్లియర్గా అయితే చూపిస్తాను. మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ ఇట్లా విత్ ప్రైస్ స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Only forty nine రూపీస్ అండి, forty nine plus shipping. So డెఫినెట్గా ఇంత చిన్న ఐటమ్ అయినా సరే మనం పెట్టిన ప్రైస్ కంటే డెఫినెట్గా మీకు ఒక టెన్ ట్వంటీ రూపీస్ డిఫరెన్స్ అయినా ఉంటుందండి. సో ఓవరాల్గా మీకు ప్రైస్కి వర్తబుల్ లుక్ అండ్ ప్రైస్కి వర్తబుల్ లైఫ్ అయితే ఉంటుంది. సో చాలా స్పెషల్గా ఉంది ఐటము. ఉన్న కలర్స్ అన్నీ వన్ బై వన్ చూపించేస్తాను. మీరు ఏ కలర్ అయినా పిక్ చేసుకోండి. Each forty nine plus shipping. So క్లియర్గా చూపిస్తున్నాను. ఇందాక డిస్ప్లే బాక్స్లో చూపించింది ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను. హుక్ వైజ్ ఇలా ఉంటుంది. మీకు డెఫినెట్గా eighteen eighteen nineteen inches of length ఉంటుందండి. సో లెంత్ వైజ్ కూడా హైలైట్. ప్రైస్ ఇంకా ఎక్సలెంట్ అండి. ఈ ప్రైస్ కంటే అసలు మీరు మిస్ చేసుకోవద్దు. ఉన్న కలర్స్ అన్నీ సింగిల్ సింగిల్ తీసుకున్నా కూడా మీకు డ్రెస్సెస్ మీదకి, కిడ్స్ కానివ్వండి అండ్ మీరు వేర్ చేయడానికి కానివ్వండి చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక కలర్ అండి, ఇంకొక కలర్ మీకు డిస్ప్లే బాక్స్లోనూ చూపిస్తున్నాను, ఇలా క్లియర్గా కూడా చూపిస్తున్నాను. ఒకసారి మీరు క్లియర్గా వాచ్ చేసి ఏ కలర్ కావాలి అనేది పింక్ చేసేసి టిక్ చేసి సెండ్ చేసేసేయండి. సో టిక్ చేసి చేయాల్సింది ఏం లేదు, ఎందుకంటే సింగిల్ సింగిలే చూపిస్తున్నాను కాబట్టి. సో మీకు వీడియోలో కలర్ ఎలా అయితే కనిపిస్తుందో సేమ్ కలర్ అండి. సో ఎగ్జాక్ట్గా నేను వాయిస్ ఇవ్వకపోయినా కూడా మీకు వీడియోలో క్లియర్గా ఉందనే అనుకుంటున్నాను. ఏ కలర్కి ఆ కలరే చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఒక స్పెషల్ పీస్ వేర్ చేసిన ఫీల్ ఉంటుంది అండ్ చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్.
మోనాలిసా పూసలా? లాస్ట్ టైం కూడా ప్రతి కస్టమరు ఒక టూ త్రీ పైనే తీసుకున్నారండి. సో వెంటనే స్టాక్ అవుట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Each forty nine plus shipping అండి. అండ్ ఇంకొక కలర్ అండి. సో అక్క ఇదేం కలర్ వస్తుంది ఇట్లా మీరు అడిగినా కూడా చెప్పడానికి అవ్వదండి, ఎందుకంటే ఇది కొంచెం మల్టీ మల్టీగా రిఫ్లెక్ట్ అవుతుందన్నమాట. ప్రతి మాల కూడా ఎగ్జాక్ట్గా ఈ కలర్ అని చెప్పడానికి అవ్వట్లేదు. సో స్పెసిఫిక్గా అయితే ఒక కలర్ అయితే క్లియర్గా తెలుస్తుంది. సో మీకు నచ్చింది అంటే ఏది కావాలి అంటే అది టిక్ చేసి సెండ్ చేసేసేయండి. కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఏ కలర్కి ఆ కలరే స్పెషల్ అన్నట్లు ఉంది. సో ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, అంటే బీడ్ కలెక్షన్ అని కాదు. సో మనం ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాం కదండి, సో స్టాక్ క్లియర్ వీడియోస్ చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి మీకు అని చెప్పేసి. సో ఈ బీడ్స్ అయితే మళ్ళీ నేను వేరే వీడియోలో చూపించను, బట్ ఎక్కువ కలర్స్ ఉంది క్లియర్గా చూపించాలి అని ఓన్లీ బీడ్స్ వరకే ఒక వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ చాలా అంటే చాలా మంచి బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ వీడియో ఒకటి ఉందండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఫుల్ కలెక్షన్ ఉంది, చాలా చాలా మంచి ప్రైజెస్లో ఉంది. మీకు ఎల్లోలోనే కొంచెం మంచి గోల్డెన్ ఎల్లో లాగా ఉందండి, మరీ ఇంత లైట్గా అయితే లేదు, చాలా బాగుంది. సో ఓవరాల్గా ఉన్న కలర్స్ అన్నీ చూపించానండి. సో ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ వరకు ఉంటుంది మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే. బట్ ఏదైనా చాలా బాగుందండి, ఏదైనా చాలా స్పెషల్ పీస్ అనమాట. మీరు అనుకున్న కలర్ లేకపోయినా కూడా మీరు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకున్నా కూడా చాలా చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. అండ్ కిడ్స్ కానివ్వండి అండ్ మీరు వేర్ చేయడానికి కానివ్వండి చాలా చాలా బాగుంటుందండి. Very very budget friendly price అండి. డెఫినెట్గా మీకు eighteen nineteen inches of length ఉంటుంది, చాలా మంచిగా హుక్ కూడా ఉంది అండ్ బీడ్ లుక్ కూడా చాలా స్పెషల్గా ఉంది.
డెఫినెట్గా నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ చేయొద్దండి. వన్ డే లేట్ అయినా సరే మొత్తం అంతా కలెక్షన్ వన్ అవర్ పట్టనివ్వండి, వన్ అవర్ పైన పట్టనివ్వండి, మొత్తం కంప్లీట్గా షూట్ చేసి అప్లోడ్ చేస్తానండి. చాలా మంచి కలెక్షన్ ఉంది. Thank you all, thank you so much. And ఈ వీడియో బిఫోర్ కానివ్వండి, ఈ వీడియో ఆఫ్టర్ కానివ్వండి, గివ్ అవే అయితే రివీల్ చేస్తానండి. సో చాలా మంచి స్లింగ్ బ్యాగ్ అయితే గివ్ అవే గిఫ్ట్గా రివీల్ చేశాను. అండ్ మనం అనుకున్న లైక్ అండ్ కమెంట్స్ అయితే డెఫినెట్గా రీసెంట్గా అసలు రావట్లేదండి. సో మనం ఫస్ట్లో టూ ఫిఫ్టీ అబోవ్ లైక్స్ వచ్చిందని టూ విన్నర్స్ని రివీల్ చేశాము. సో ఇప్పుడు ఉండే కొంది ఇంకా చాలా డౌన్ అవుతుంది. సో అలా కాకుండా డెఫినెట్గా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. అండ్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా చాలా మంచి ఫీడ్బ్యాక్ ఫీడ్ ఫీడ్బ్యాకే ఉంటుందండి మన ఐటమ్స్ మీద. సో తప్పకుండా లైక్ చేసి మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ బాక్స్లో పింక్ చేసేసేయండి. Thank you all, thank you so much.